హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. andhravilas మూవీ న్యూస్ ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రభాస్ నటించిన బ్లాక్ బస్టర్ బాహుబలి రెండు భాగాలు కలిపి బాహుబలి ది ఎపిక్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఈ చిత్రం సెన్సార్ పూర్తి చేసుకోగా రన్ టైం తెల్లవారుజాము పావు తక్కువ 4 నిమిషాలుగా నిర్ణయించారు. అక్టోబర్ 31న విడుదల కానున్న ఈ Re Release చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇటీవల తెలుగు సినిమా ఇండస్ట్రీలో పాత సినిమాలను తిరిగి విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలా Re Release సినిమాలకు కూడా పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ నెలలో ప్రభాస్ హీరోగా నటించిన పలు సినిమాలు తిరిగి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ప్రభాస్ కెరియర్లోనే బ్లాక్ బస్టర్గా నిలిచిన బాహుబలి రెండు సినిమాలు కలిపి ఒకే భాగముగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాని బాహుబలి the epic పేరిట విడుదల చేయటానికి సిద్ధమయ్యారు. ఈ సినిమా అక్టోబర్ 31వ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. బాహుబలి సినిమాని రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన రాజమౌళి ఈ సినిమా కథలో ఎలాంటి మార్పులు లేకుండా ఈ రెండు భాగాలను కలిపి ఒకే సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారనే విషయం తెలియడంతో అభిమానులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలా రెండు భాగాలు ఒకే సినిమాగా రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా విడుదలకు చిత్ర బృందం అన్ని ఏర్పాట్లు చేశారని తెలుస్తోంది. తాజాగా సెన్సార్ కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకున్నట్లు తెలుస్తోంది. సెన్సార్ సభ్యులు ఈ సినిమా చూసిన అనంతరం ఈ సినిమాకు తెల్లవారుజాము పావు తక్కువ 4 నిమిషాల రన్టైమ్ లాక్ చేశారు. అదేవిధంగా ఈ సినిమాకు 16 సర్టిఫికెట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇలా రెండు సినిమాలను కలిపి ఒకే సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్న నేపథ్యంలో ఈ సినిమా రన్టైమ్ కాస్త ఎక్కువగానే ఉందని చెప్పాలి. అయితే ఇందులో కొన్ని పాటలను తొలగించినట్టు తెలుస్తుంది. అలాగే కొన్ని కొత్త సన్నివేశాలను కూడా యాడ్ చేసినట్లు చిత్ర బృందం ఇటీవల వెల్లడించారు. Bahubali the epic త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్లను కూడా నిర్వహించబోతున్నారని తెలుస్తుంది. రీ రిలీజ్లో సరికొత్త రికార్డు. ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు రీ రిలీజ్ అవుతూ ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. కానీ ఇలా రెండు భాగాలను కలిపి ఒకే సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తూ జక్కన్న Re Release విషయంలో కూడా సరికొత్త ట్రెండ్ సృష్టించారనే చెప్పాలి. ఇప్పటికే యుఎస్ మార్కెట్లో బుకింగ్స్ ఓపెన్ చేయగా అక్కడ ఈ సినిమా సరికొత్త రికార్డులను సృష్టిస్తుంది. ఈ సినిమా విడుదలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ ఆల్రెడీ $1,00,000 గ్రాస్ దగ్గరికి సినిమా దూసుకెళ్తుంది. ఇలా Re Release విషయంలో కూడా బాహుబలి the epic సరికొత్త రికార్డులను సృష్టించబోతుందని తెలుస్తోంది. రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన బాహుబలి the epic రీ రిలీజ్లో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తోంది. ఈ చిత్రం అభిమానులకు పండగ వాతావరణాన్ని తెస్తుందని, రికార్డులను తిరగరాస్తుందని చిత్ర బృందం ఆశిస్తోంది.